నమస్కారం, welcome to B N N news.
అందరికీ నమస్కారములు. మరి నిన్న ఈరోజు రెండు రోజుల ప్రోగ్రాం మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు పిలుపునిచ్చారు. క్లబ్ లెవెల్లో దాదాపు పదిహేను వందల క్లబ్స్ నిన్న ఈ బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అలాగే రీజన్ లెవెల్లో colleges and institutions, private organisations కూడా ఈ రీజన్ చైర్మన్ గారు నరసింహులు గారు ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ క్యాంపు జరుగుతున్నది. చాలా సంతోషము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి గిన్నీస్ రికార్డు చేయాలని చెప్పేసి మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి యొక్క ఉద్దేశము. కాబట్టి మరి చక్కటి కార్యక్రమం చేసినందుకు మీరందరినీ కూడా అభినందిస్తున్నాను. District V one zero two A నుంచి కూడా మా ఈసీ ఆఫీసరు దురయ్య సార్ని కూడా మేము ఇన్ఛార్జ్గా నియమించాము. మరి వారు కూడా మాకున్నటువంటి క్లబ్స్ దాదాపు డెబ్బై క్లబ్స్ ఉన్నాయి మన జిల్లాలో. ఆ డెబ్బై క్లబ్స్ కూడా ఒక ఇరవై క్లబ్స్ వరకు నిన్న పార్టిసిపేట్ చేసినాయి. అందరూ కూడా చక్కగా నిర్వహించారు. మరి ప్రకృతి వైపరీత్యాలు అయితే మనం ఆపలేం కాబట్టి నిన్న వర్షం వచ్చింది. అయినా సరే మరి పట్టు వదలకుండా మా ప్రెసిడెంట్స్ అందరూ కూడా బాగా పనిచేశారు. దాదాపు మన వనస్థలిపురం ప్రెసిడెంట్ గారు కూడా అచ్యుతరావు గారు కూడా మరి మేము ఏ పని చేసినా కానీ ఆయన ముందుండి కూడా మా జిల్లాలో మరి చాలా చక్కటి సేవ అంది సేవలు అందిస్తున్నారని వారికి కూడా నేను కృతజ్ఞత చెప్తున్నాను. అలాగే మరి ఈ యొక్క క్యాంపు నిర్వహించడానికి సహకరించిన వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ నర్సులు గారు కూడా మరి వయసు రీత్యా ఆయన ఏజుడు అయినా సరే మరి యొక్క చక్కటి కార్యక్రమం బ్లడ్ క్యాంప్ అంటే మరి మామూలు విషయం కాదు. మరొక రక్తపు చుక్క చాలా విలువైంది, ఒక ప్రాణాన్ని కాపాడుతుంది. మరి అలాంటి క్యాంపు నిర్వహించడము, మరి దానికి మేమందరం కూడా సహకరించడం, మీరందరూ కూడా సహకరించడం కూడా మాకు గర్వకారణము. మరి మీడియా మిత్రులకు కూడా నేను అభినందనలు చెప్తున్నాను. ఎందుకంటే మేము చేసేటువంటి చక్కని ఈ ఒకటి సేవా కార్యక్రమాలు సమాజంలో మీరు తీసుకెళ్ళి మరి పది మందికి తెలుపుతున్నారు. మీరు కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. జై భారత్, జై హింద్, జై భారత్.
ఈరోజు అంతర్జాతీయ అధ్యక్షుల వారి ఆదేశం మేరకు గిన్నీస్ రికార్డు గురించి మేము ఈ ప్రోగ్రాము మొత్తం త్రూఅవుట్ ఇండియాలో మాకు పద్దెనిమిది వందల క్లబ్బులు ఉన్నాయి, ఒక్క లక్ష మెంబర్స్ ఉన్నారు. అందరి ద్వారా ఈరోజు ఒకటో తారీఖు రెండో తారీఖు మేము నిర్వహిస్తున్నాము. మా గవర్నర్ గారి, మా ఐఈఎస్ ఆఫీసర్ దూరయ్య గారు కానీ, మా ప్రెసిడెంట్స్ కానీ, మా కాబోయే వచ్చే సంవత్సరానికి అల్లాడి పరమేశ్వర గవర్నర్ గారి వారందరి సహకారంతో, మా టీం అందరి సహకారంతో ఎనిమిది మంది క్లబ్బులు ఉన్నాయి, వాళ్ళ పిహెచ్డీలు వాళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు రెండు వేల ఇరవై ఒకటిలో నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇండియన్ క్రాస్ వాళ్ళ దగ్గరే మేము ప్రోగ్రాం నిర్వహించాము. అరవై మంది దాకా ఆ రోజు వాళ్ళు డొనేషన్ ఇచ్చారు. ఆ విధంగా ఇది ఎందుకంటే ఒక్క సెకండ్కు ముగ్గురికి అవసరం ఉంటుంది తలసీమియా వ్యాధి కోసం పిల్లల గురించి. ఒక సెకండ్కు ముగ్గురికి అవసరం ఉందంటే దాని ఇంపార్టెన్స్తో అందరికీ తెలవాలి. తర్వాత ఇండియన్ రెడ్ క్రాస్ అంటే ఏంటో తెలియదు కాబట్టి దాని గురించి వివరంగా మేము పాంప్లెట్స్లో పెట్టి పేర్లో ప్రెస్లో కానీ పేపర్ సర్క్యులేషన్ ద్వారా మేము వేయడం జరిగింది. మీరు సహకరించిన మీడియా వాళ్ళకి కానీ చిన్న ప్రెస్ వాళ్ళకి కానీ ఎవరికి కానీ చాలా అభినందనలు. మీరు మరీ మరీ అభినందనలు. మేము చేసిన దానికి మీ కృషి తోడైతే మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తాము. తర్వాత ఏంటంటే మాకు విప్రో బుక్ అంటే మా దూరయ్య గారు విప్రో బుక్ అంటే ఆ గైడ్లైన్స్ ప్రపంచంలో ఆ విధంగా గైడ్లైన్స్ ఎవరు చేయలేదు ఇంతవరకు, ఏ సంస్థ చేయలేదు. ఎందుకంటే ఆ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ పెట్టారు. ఆ రెస్పాన్సిబిలిటీ ప్రకారమే ఎవరి మాట ఎవరు తీసేయారనమాట. ఆ విధంగా విప్రో బుక్ చేశారు. ఆ ఆర్గనైజేషను అలాంటి విప్రో బుక్ ప్రపంచంలో నాకు తెలిసినంతవరకు ఏ ఆర్గనైజేషన్ ఆ విధంగా గైడ్లైన్స్ ఇవ్వలేదు. జై హింద్, thank you.
ఈరోజు నిన్న రెండు రోజులు కలిపి చక్కగా అన్ని క్లబ్బులు డిస్టిక్లో దాదాపు ఇరవై ఇరవై ఐదు క్లబ్బులు చేసిన అందరికీ ప్రతి అధ్యక్షులకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇంటర్నేషనల్ నుంచి కూడా చక్కగా ఆదేశాలు మన మన ఇంటర్నేషనల్ అధికారి మన ప్రెసిడెంటు ఐఎన్పి గారు ఆదేశాలతో పాటు మన ఇన్ఛార్జ్ ఇచ్చిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా చెప్పాలంటే అన్ని క్లబ్బులు నిన్న ఇవాళ వర్షం రాకుంటే ఇంకా చాలా ఇచ్చేవా ఇచ్చేవాళ్ళము, కానీ అయినా కానీ చాలా గ్రేటు. మా గవర్నర్ అంటే నిజం చెప్పాలి కానీ నిన్న ఇవాళ ఆన్లైన్లో ఉన్నాడు. ఏ క్లబ్లో ఏమి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఆర్సీలు కూడా ఆన్లైన్లో ఉన్నారు. మా క్యాబినెట్ సెక్రటరీ, క్యాబినెట్ చక్కగా అందరూ పనిచేశారు. ఆల్రెడీ మా ఆఫీస్ నుంచి ఆఫీస్ నుంచి కూడా చక్కగా వర్క్ చేసినారు. అందరికీ ప్రతి ఒక్కరికి చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Okay, thank you.
Second మాట్లాడు.
ఇది ఇది ఆర్గనైజేషన్ వచ్చేసి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. ఇది ఒక సోషల్ ఆర్గనైజేషన్ అండి. ఈ ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్ నుంచి ఈ బ్లడ్ క్యాంపులు అనేది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. దీంట్లో ఒక రెండు వేల క్లబ్బులు ఉంటాయి. ప్రతి క్లబ్బు కూడా బ్లడ్ డొనేషన్ చేయాలని చెప్పి, బ్లడ్ క్యాంపులు పెట్టాలని చెప్పి మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్రన్ గారు చెప్పడం జరిగింది. ఇది ఎంతోమందికి ఇది ఒక ప్రాణదాత అండి. ఇరవై ఒక్కొక్క క్లబ్కి ఇరవై మంది, ముప్పై మంది డోనర్ బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. ఇరవై ముప్పై మందికి ఒక్కొక్క క్లబ్ నుంచి ప్రాణదాతగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే కాదు, కరోనా అప్పుడు కూడా ప్లాస్మా ఇవ్వడం జరిగింది, బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా కానివ్వండి, బ్లడ్ అవసరం ఉంటే మా ఆర్గనైజేషన్ ఫోన్ చేస్తే ఇక్కడి నుంచి మేము అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇదొక మనము ప్రజలకు ప్రాణదాత నిలవాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఇదే ఇదే ప్రోగ్రాము టూ డేస్ గిన్నీస్ బుక్లో కూడా ఎక్కడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాం పెట్టిన మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారికి, మా గవర్నర్ గారికి, అందరికి కూడా పేరు పేరున, మా ప్రెసిడెంట్లకు కానీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై వాసవి.